పాడేది కదా.
Daddy finger, daddy finger.
daddy
కొంచెం ఆఫ్ చేయమనండి, Corporation training మీద వచ్చేస్తున్నారు.
Daddy finger.
అయిపోయిందండి.
Daddy finger చెప్పు.
చెప్పు.
డాడీ ఫింగర్ చెప్పు.
వచ్చేస్తామండి. అయితే అయిపోయిందండి, ఇక్కడ విజిట్ అయిపోయింది.
నువ్వు కూడా
ఓకే.
అందరికీ వచ్చు కదా, అందరికి వచ్చాను. పాడి చెప్పు.
పాడు, నువ్వు కూడా కలిపి పాడేయండి.
అందరూ అందరూ పాడండి, దా.
అందరు పాడండి.
మీరు కూడా పాడండి. మీరు కూడా కలిపి పాడండి. మంచి పాడు.
గట్టిగా పాడండి. ఇలాగా చూడండి, ప్రజాతీయ
Very good very good very good very good. అమ్మా బాగా తింటారా?
బాగా చేస్తారు
ఎవరు ఆయా అమ్మ ఎవరు లేదా?
ఐదు
అటు అటురమ్మా.
ఆయా తన్ను ఇది కూడా బాగా బాగుంటారు.
అమ్మా ఒక సెంటరే కదా ఇది?
ఒకటండి ఉంటారండి, ఇరవై మంది బాగా వస్తారు.
చాలామంది ఉన్నారు పిల్లలు. అవునా? వెరీ గుడ్ వెరీ గుడ్ అమ్మా,
బాగా పనిచేస్తారు సార్.
బాగా చేస్తారా? అదే అవునా?
బెస్ట్ వర్కర్ అవార్డు కూడా తీసుకున్నారు
Very good very good.
చేస్తారు తీసుకున్నారు
Best worker award, okay. మీ సిడిఓ పరిధిలో.
సార్.
అదే ఎన్ని మండలాలు మీకు మేడం?
మాకు మూడు మండలాలు sir, four sir.
ఫోర్ Four మండలం. ఎన్ని centres వస్తాయి?
Elementary two hundred and seventy eight sir.
ఓయమ్మా, two seventy eight ఉన్నాయా?
సూపర్వైజర్ తక్కువ ఉంటాయి.
Supervisors
ఇప్పుడు ప్రమోషన్ ఇచ్చారు కదండి కొంతమందికి. అది
ఒక ముగ్గురే వచ్చారు సార్.
ఇప్పుడు ఒక సూపర్వైజర్కి ఎన్ని సెంటర్స్ ఉన్నాయి?
ఒక సూపర్వైజర్కి ఇప్పుడు ఒక్కొక్క సూపర్వైజర్కి నాలుగు సెక్టార్లు సార్.
Thank you sir అని చెప్పండి.
ఒక సూపర్వైజర్కు ఇద్దరే ఉన్నారా?
Yes sir, regular supervisors ఇద్దరే ఉన్నారు
రీసెంట్గా ఒక సూపర్వైజర్ డెత్ అయింది సార్.
ఆహా, ఒక సిక్స్టీ కంటే ఎక్కువ ఉంటే కష్టం, సిక్స్టీ కూడా బరువే.
సార్. రీసెంట్గా ఒక సూపర్వైజర్ డెత్ అయిపోయారు సార్.
ఆహా,
మాకు ఇప్పుడు రెగ్యులర్ సూపర్వైజర్ ఒక్కలే ఉన్నారు సార్.
అదేలేండి,
ఈమెమో డెప్యుటేషన్లో వర్క్ చేస్తున్నారు సార్.
ఓకే,
ఇప్పుడు ఇన్ఛార్జ్ సూపర్వైజర్స్ ఒక ముగ్గురు వచ్చారు సార్ రీసెంట్గా, నిన్ననే ట్రైనింగ్ కంప్లీట్.
అదేలే అదే ఆ పోస్ట్ ఫిల్అప్ చేసింటే కొంచెం క్లియర్గా ఉండేది, అదేదో చిన్న ప్రాబ్లం వచ్చి అయిపోయింది. ఓకే అమ్మా, బాయ్. అమ్మా చాలా మంది ఉన్నారు ఇక్కడ. మేడం ఎంత రెంట్ ఇస్తా ఉన్నారు దీనికి? అమ్మా మనకు వెయ్యి రూపాయలు ప్రయోజనం చాలా ఇరుకు అయిపోతుంది పాపం. మేడం వీళ్ళకి ఏడన్నా వచ్చిన బిల్డింగ్ స్థలము ఏర్పాటు చేస్తే, ప్రపోజల్ పంపిస్తే కొంచెం ఎంపీడీఓకి చెప్పి మీరు కొంచెం మీ ఇన్సెట్ తీసుకొని చూడండి, మగ్గిపోతా ఉన్నారు రేకుల రూములు.
సార్ మనకి ఇదంతా సబ్జెక్టింగ్ సార్, కొత్తగా యాడ్ చేసేస్తారు.
ఏముందండి, కలెక్టర్ గారు కావాలంటే నేను చెప్తాను. కొన్ని సెంటర్లు, కొన్ని పీడీ గారు మీరు కొన్ని కొన్ని సెంటర్లు ఎక్కడెక్కడ ఐడెంటిఫై చేయండి ఇలాంటివి. నేను కలెక్టర్ గారితో మాట్లాడతాను.
వీళ్ళు సిడిపిఓ సిస్టర్స్
స్పెషల్గా ఏదైనా స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద ఏదైనా చేపిద్దాం.
నేను చేస్తాను సార్, చేస్తాను సార్.
చాలా ఇబ్బంది ఉంది. ఏం మేడం చూడండి పాపం ఎంతో ఇబ్బంది పడతా ఉన్నారు రేకుల కింద ఇంతమంది. మన సెంటర్లోకి వచ్చేసరికి ఆనందంగా హ్యాపీగా వచ్చి మంచిగా భోజనం చేసుకొని పోవాలి.
అంటే మనకి
ఇది ఏదో సాగు బతుకుల మీద వచ్చి ఇక్కడ సెంటర్లు కాసుకుంటా ఎండాకాలము ఆ పిల్లలు తల్లులు చూడండి వీళ్ళు.
కొన్ని సెంటర్స్ చెట్టు కింద కూడా ఉన్నాయి సార్, ఇంకా కొన్ని ఏరియాలో.
లోపలికి ఉంటాయి కదా సార్.
మీరు ఒకసారి ఐడెంటిఫై చేయండి మేడం, జిల్లా అంతా ఓ పది పది సెంటర్లు ఏమైనా ఐడెంటిఫై చేయండి. నేను కలెక్టర్ గారిని అడుగుతా, లేదంటే కన్నా మీ స్త్రీ సంక్షేమ శాఖ ఇప్పుడు విజయ సునీత గారు మన రేపే జాయిన్, ఈరోజు జాయిన్ అవుతున్నారు మోస్ట్లీ. ఆ మేడంకి చెప్పి నేను, ఎందుకంటే మా దగ్గర మెంబర్ సెక్రటరీ ఇంతకుముందు మేడం, ఆమెకి చెప్పి నేను ఏదన్నా ఎట్లన్నా వేరే దారి ఏదన్నా ఉంది ఎత్తి మన ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్, ఎందుకంటే మొత్తం ట్రైబల్స్ కొంచెం పేదవాళ్ళు ఎక్కువ మంది, వాళ్ళందరికీ లబ్ధి జరగాలి కదా. ఊరికి మనం ఏదో చేస్తామని సంకల్పాలుకుంటే కుదరదు, కొంచెం మంచి జరగాల.
మిల్క్ కూడా రావట్లేదు సార్ టూ మంత్స్ నుంచి.
మిల్క్ రావట్లేదు,
మార్చి ఒకటే రాలేదు సార్, మళ్ళీ నెల వచ్చింది.
రాలేదు.
మార్చి నెల ఇవ్వలేదు అసలు.
ఆ, మార్చి నెల రాలేదు
ఎందుకని మేడం, ఎక్కడ పొరపాటు జరిగింది? స్టేట్ నుంచి రాలేదా?
అంటే
ఈ వైఎస్ఆర్ కిట్లు అన్ని ఐదు రకాల కిట్ వస్తుందమ్మా.
ఇస్తున్నారు, వచ్చాయి సార్.
అమ్మా మీకు ఐదు రకాల కిట్ ఇస్తారు గర్భిణీ స్త్రీలకు. అవి ముఖ్యంగా ఈ ఏరియాలోనే ఈ ఏరియాలోనే ఐదు రకాల కిట్టు సంపూర్ణ ప్లస్ అంటారు దాన్ని. అంటే హాఫ్ కిలో ఇస్తారు మీకు చిక్కీ కానీ, ఆ తర్వాత మన ఖర్జూరా కానీ, జాగిరి కానీ, బెల్లం కానీ, ఇవన్నీ హాఫ్ కిలో ఇస్తారు, ఎక్కువ ఇస్తారు.
నేను మీటింగ్లో ఉన్నానమ్మా. ఫుడ్ కమిషనర్ మీటింగ్లో ఉన్నాను.
అక్కడ వాళ్ళకు పావు కిలోని ఇచ్చేది వేరే వాళ్ళకు. ఇక్కడ ఉండే ట్రైబల్స్ వాళ్ళకు హాఫ్ కిలో ఇస్తారు తల్లి. ఇవన్నీ మీరు కొంచెం జాగ్రత్తగా
మల్టీగ్రెయిన్ అయితే రెండు కేజీలు ఇస్తారు సార్. మల్టీగ్రెయిన్ అయితే రెండు కేజీలు ఇస్తారు.
బాలామృతం పిల్లలకి పెట్టండి ఖచ్చితంగా, చాలా మంచిది. ఆ ఇక్కడ భోంచేయండి, ఇక్కడ మంచిగా చేసి పెడతా ఉన్నారు, ఆ విటమిన్స్ తో కూడిన రైస్ తో సహా ఇస్తా ఉన్నారు. మీరు ఇవన్నీ బాగా ఉపయోగించుకోవాలా, మీ బిడ్డలు మంచిగా ప్రసవించాలా ఆరోగ్యకరంగా.
మనకి only especially A S R district sir, రాలేని పిల్లలకి తల్లులకి కూడా take home ration ఇంటికి ఇచ్చిస్తారు.
Take home
ఎగ్స్, మిల్క్, పాలు అన్ని మీకు ఇళ్ళకి వస్తాయి. రేషన్ వచ్చిన వీళ్ళ దగ్గరకు వచ్చింది అంటాను.
ఎప్పటి నుంచి అది
అది అప్పుడే వన్ టూ మంత్స్ నుంచి ఇంప్లిమెంటేషన్ అయిపోయింది సార్.
జరుగుతా ఉంది. అది మళ్ళీ కొంచెం సర్వే చేస్తా ఉన్నారు, ఇదేమో పైలట్ కార్యక్రమం చేస్తున్నారు. సరిపోయినాయమ్మా? అంటే నేను చూసారు,
అమ్మా అటెండెన్స్ ఇవ్వండి అమ్మా.
సరిపోయిందమ్మా? స్టాక్ సరిపోయిందా?
ఆ, మేము సార్ గోదావరికి గోదావరికి పోయినాం సార్ కొత్త
స్టూడెంట్స్ చాలా మంది ఉన్నారమ్మా పిల్లలు,
అమ్మ రావాలి.
గర్భిణీ అవును, ఏడుగురు గర్భిణీ.
ఏడు మంది. మీరు చేయలేమా? మీరు
ఈయన ఈయన
నేను చూస్తాను, ఇది పట్టుకోండి, నేను చూస్తాను. పర్లేదు. ఏప్రిల్ ఈ నెల
ఈయన
బాగుందమ్మా. నీ అటెండెన్స్ బాగా నీట్గా రాసావు.
ఇక్కడ ప్రజెంట్
చాలా బాగుంది తల్లి. నువ్వు ఏం పేరు నీ పేరు? వరలక్ష్మ. చాలా బాగుంది. నాకు అ- అతి ఎక్కువగా నచ్చింది ఏంటంటే పన్నెండుకు ఒకటి అటెండెన్స్. ఎంత నువ్వు జెన్యూన్ గా పని చేయకుంటే ఇట్లా ఏమో. ఆ? చాలా గొప్ప మనసు తల్లి నీది. చాలా కరెక్ట్ ఉంది నీ అటెండెన్స్. నాలుగు ఉంది, ఆ? పన్నెండు మందికి నాలుగు ఉంది, ఐదు ఉంది, ఆ? ఆ? ఆరు ఉంది. చాలా కరెక్ట్ పని చేస్తా ఉన్నావు తల్లి నువ్వు. ఒక మెతుకు పట్టుకొని అన్నం ఉడికిందో లేదో కనుక్కుంటావు నువ్వు. ఆ విధంగా ఉంది నీ ప్రభావ, నీ అటెండెన్స్ కానీ. చాలా మంచి తల్లి, నీకు మంచి జరుగుతుంది నీకు. వెరీ గుడ్ తల్లి, వెరీ గుడ్. ఎందుకంటే ఇది చాలా ఆ, దారుణమైన విషయం. రామ్మా తల్లి, నువ్వు ఇట్రా తల్లి, నీకు చిన్న గౌరవం. బాగా చేస్తున్నావు నువ్వు, బాగా చేయాలి
అటువైపమ్మా.
తల్లి. వెరీ గుడ్ తల్లి, ఆల్ the best. అందరికి నమస్తే తల్లి, జాగ్రత్త. ఆ?